Hi friends, welcome to Mangoes AI తెలుగుకి స్వాగతం. మీరు ప్రయాణంలో వాంతులు అనుభవిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం జర్నీలో వాంతులు ఎందుకు వస్తాయో, దానికి ఏం చేయొచ్చో చూద్దాం. చాలా మంది ప్రయాణంలో వాంతుల సమస్యను ఎదుర్కొంటారు. ఇది చాలా ఇబ్బందికరమైన సమస్య. ప్రయాణం ఆనందంగా ఉండాలి, కానీ వాంతుల వల్ల అది కష్టంగా మారుతుంది. చాలా మందికి జర్నీలో వాంతుల సమస్య ఉంటుంది కదా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాంతులు రావడం వల్ల ప్రయాణం అసౌకర్యంగా మారుతుంది. సరే, మరి దీనికి కారణం ఏంటో తెలుసుకుందామా? ఎందుకు మనం వాంతులు అనుభవిస్తామో తెలుసుకోవడం ముఖ్యం. మెయిన్ గా జర్నీ సిక్నెస్ రావడానికి కారణం మన ఇన్నర్ ఇయర్. మన ఇన్నర్ ఇయర్ మన శరీర బ్యాలెన్స్ ని మెయింటైన్ చేస్తుంది. ఇది మన బాడీ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేస్తుంది. మనం కదులుతున్నప్పుడు మన ఇన్నర్ సిగ్నల్స్ పంపుతుంది. మనం బస్సులోనో కారులోనో వెళ్తున్నప్పుడు మన కళ్ళు ఒకటి చూస్తుంటే చెవులు మాత్రం మనం కదులుతున్నామని సిగ్నల్ ఇస్తుంటాయి. ఈ రెండు సిగ్నల్స్ మ్యాచ్ కాకపోతే మన బ్రెయిన్ కన్ఫ్యూజ్ అయిపోయి వాంతులు వస్తాయి. ఈ సిగ్నల్స్ మధ్య తేడా వల్ల మనకు అసౌకర్యం కలుగుతుంది. ఈ రెండు సిగ్నల్స్ మ్యాచ్ కాకపోతే మన బ్రెయిన్ కన్ఫ్యూజ్ అయిపోయి వాంతులు వస్తాయి. మన బ్రెయిన్ ఈ తేడాను సరిచేయడానికి ప్రయత్నిస్తుంది. మరి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి? ఉంది. చాలా ఈజీ సొల్యూషన్స్ ఉన్నాయి. కొన్ని సింపుల్ టిప్స్ పాటిస్తే వాంతుల సమస్యను తగ్గించుకోవచ్చు. ఫస్ట్, జర్నీలో లైట్ గా తినాలి. లైట్ ఫుడ్ మన శరీరానికి తేలికగా ఉంటుంది. హెవీగా తింటే లేదా ఆయిలీ ఫుడ్, ఎగ్స్ లాంటివి తింటే వాంతులు ఎక్కువగా వస్తాయి. హెవీ ఫుడ్ మన శరీరానికి కష్టంగా ఉంటుంది. సెకండ్, పుదీనా లేదా అల్లం తినడం బాగుంటుంది. ఇవి వాంతులని తగ్గిస్తాయి. మూడోది, కళ్ళద్దాలు పెట్టుకోవడం. ఇవి మన కళ్ళు, చెవులు సరిగా కోఆర్డినేట్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. కళ్ళు, చెవులు సరిగ్గా కోఆర్డినేట్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. కళ్ళద్దాలు పెట్టుకోవడం వల్ల మనం కదులుతున్నప్పుడు సిగ్నల్స్ సరిగా ఉంటాయి. నెక్స్ట్, జర్నీలో సరైన సీట్ సెలెక్ట్ చేసుకోవాలి. సీట్ సెలెక్షన్ కూడా చాలా ముఖ్యం. ఫ్రంట్ సీట్లో కూర్చుంటే వాంతులు రాకుండా ఉంటాయి. ఫ్రంట్ సీట్లో కూర్చోవడం వల్ల మనం కదులుతున్నప్పుడు సిగ్నల్స్ సరిగా ఉంటాయి. ఇంకా కొన్ని మెడిసిన్స్ కూడా ఉన్నాయి. మెడిసిన్స్ వాడటం కూడా ఒక ఆప్షన్. కానీ డాక్టర్ని అడగకుండా మాత్రం మెడిసిన్స్ వాడకండి. డాక్టర్ సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. ఇవి కొన్ని సింపుల్ టిప్స్ మీకు యూస్ఫుల్ గా ఉంటాయని అనుకుంటున్నాను. వీడియో చూసినందుకు thanks. మేము చేసే వీడియోస్ మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా ఈ టిప్స్ షేర్ చేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. బాయ్. మీ ప్రయాణం సుమంగా ఉండాలని కోరుకుంటున్నాను.